సో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈ పంచాయత్ కంప్యూటర్ ఆపరేటర్ నుంచి పదిహేను వేలకు మించి వేతనం తీసుకుంటే రికవరీ చేయాలని చెప్పేసి update అయితే రావడం జరిగింది. ఇకపై మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున చెల్లింపునకు అయితే ఉత్తర్వులు కూడా రావడం జరిగింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు చూస్తున్న పంచాయతీరాజ్ శాఖలో గౌరవ వేతనంపై పనిచేసే కొందరు చిరుద్యోగుల జీతాల్లో రికవరీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ పంచాయతీ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే వారు పదిహేను వేలకు మించి గౌరవ వేతనం తీసుకుంటే ఆ మొత్తాన్ని వెంటనే వారి నుంచి రికవరీ చేయాలంటూ పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కార్యాలయం రెండు రోజుల క్రితం డీడీఓలకు ఆదేశాలు అయితే ఇచ్చింది. రాష్ట్రంలో పదివేలకు పైగా జనాభా ఉండే గ్రామ పంచాయతీలో ఒకరు చొప్పున ఈ పంచాయతీ ఆపరేటర్ పనిచేస్తున్నారు. పదివేలలోపు జనాభా ఉండే గ్రామ పంచాయతీలో పదివేల జనాభాకు పరిమితమైన వివిధ గ్రామ పంచాయతీలను క్లస్టర్గా పేర్కొంటూ ఒక్కో క్లస్టర్కు ఒకరు చొప్పున ఈ పంచాయతీ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. వీరంతా పంచాయతీలకు కేంద్రం నుంచి వచ్చే ఆర్థిక సంఘం అడ్మినిస్ట్రేషన్ నిధులు నిధుల నుంచి లేదా పంచాయతీ సాధారణ నిధుల నుంచి వేతనాలు పొందుతున్నారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న చోట ఎక్కువ అంటే ఎక్కడైనా స్థానికంగా ఆయా పంచాయతీ తీర్మానాలకు అనుగుణంగా ప్రతి నెల పదిహేను వేలకు మించి వేతనాలు తీసుకొని ఉంటే వారి నుంచి అధికంగా తీసుకున్న వేతనాలు వెనక్కి తీసుకోవాలని పంచాయతీరాజ్ శాఖ అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. ఈ పంచాయతీ కంప్యూటర్ ఆపరేటర్ల గౌరవ వేతనం ఇక్కడ నుంచి ప్రతి నెల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెల్లించాలని చెప్పేసి చెప్పారు. సో ఇది అన్నమాట వీరికి సంబంధించి. సో ఇది మనకు update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.